మనకు జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్ ఒకటి జరుగుతుంది. ఈ జూబ్లీ హిల్స్ లో అనేకమైన పొలిటికల్ స్టేట్మెంట్లు వస్తున్నాయి. అయితే పొలిటికల్ స్టేట్మెంట్లు పొలిటిక్స్ లో దృష్టిలో పెట్టుకొని ఇస్తే బాగానే ఉంటుంది. కానీ ప్రాబ్లం అంతా ఏంటంటే దేశాన్ని, మన భారత సైన్యాన్ని తక్కువ చేసి మాట్లాడుతుంటారు ఈ పొలిటీషియన్లు, రాజకీయ నాయకులు. మరి ఇలా ఎందుకు చేస్తారో, తెలిసి చేస్తారో తెలియక చేస్తారో మనకి అర్థం కాదు. అయితే C M Revanth Reddy గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఒకసారి మనం విని దాని గురించి మాట్లాడదాం.
కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి మన గల్లీకి వచ్చిండా? మన సమస్యలు అడిగిండా? మనం ఎట్లున్నారో చూసిండా?
సో కిషన్ రెడ్డి గారు వచ్చి ఏదో ఆయన కూడా పొలిటికల్ స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు కూడా పొలిటికల్ స్టేట్మెంట్లు ఇస్తారు, మీ పనే పొలిటిక్స్ చేయడం కదా. సో బీజేపీ అధికారంలో ఏం లేదు కదా, తెలంగాణలో బీజేపీ అధికారంలో లేదు. కాబట్టి కిషన్ రెడ్డి ఎందుకు పట్టించుకుంటాడు? అధికారం మీ చేతిలో ఉంది, మీరా పని చేయాలి. సో మీరు ఇక్కడ పొలిటిక్స్ ఆడుతున్నట్టుందండి. సో మీరేమన్నారో ఇంకా విందాం మరి.
ఇవాళ ఉప ఎన్నికలు రాగానే ఇవాళ మా అభ్యర్థిని గెలిపించండి, కార్పెట్ బాంబింగ్ చేస్తారంట.
సో మా అభ్యర్థిని గెలిపించండి అని ఈ కిషన్ రెడ్డి గారు అని ఉంటారు, అంటారండి. ఎందుకంటే ఇప్పుడు కిషన్ రెడ్డి గారు బీజేపీ, ఆయన వచ్చి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించమని అంటారా? అనరు కదా. కామన్ సెన్స్ అండి అది. ఇది అర్థం చేసుకోవడానికి మనకు పెద్ద తెలివితేటలు అవసరంలా. బీజేపీ లీడర్లు వచ్చినప్పుడు బీజేపీ అభ్యర్థిని గెలిపించమంటాడు, కాంగ్రెస్ ఆయన్ని గెలిపించమని ఎప్పుడు చెప్పడు. అలా చెప్తే మరి ప్రాబ్లం ఉన్నట్టే. సో నెక్స్ట్ ఏమంటున్నారో విందాం.
సిగ్గుండాలనా? పాకిస్తాన్ వాడు ముడ్డి మీద అంటే ఆడ పోయి బాంబులు అయ్యావు కానీ జూబ్లీ హిల్స్ వచ్చి బీజేపీ వాళ్ళు కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. మీ బాబు జాగీరా బీజేపీ వాళ్ళది ఇది.
సో ఇక్కడ ఈయన అదుపు తప్పుతున్నాడు. ఏంటంటే పాకిస్తాన్ వచ్చి ఎక్కడో తన్నారంట. ఎవరిని తన్నారండి? ఇది లాంగ్వేజ్ ఒక సీఎం గారు మాట్లాడొచ్చండి? అంటే ఇప్పుడు పాకిస్తాన్ వాడు వచ్చి మన మీద అటాక్ చేశాడు. ఏం అటాక్ చేశాడండి? ఏమైనా యుద్ధం చేశాడా? పిరికి పందలాగా టెర్రరిస్టులు వచ్చి మన అమాయకులైన పౌరులని చంపారు. అది కూడా మతం పేరు అడిగి చంపారు. తర్వాత భారతదేశం ఏం చేసిందండి? ఏం చేయలేదా?
తీవ్రవాద స్థావరాల మీద దాడులు చేయలేదా? వాడు రియాక్ట్ అయితే బ్రహ్మోస్ మిసైల్స్ తో ఎయిర్ బేసెస్ ని కొట్టలేదా? ఇది ఒక రాష్ట్రానికి నాయకుడై ఉన్న మీరు ఇలాంటి భాష ఎలా మాట్లాడతారండి? మీకు పొలిటిక్స్ ఉండొచ్చండి, మీకు బీజేపీ నచ్చకపోవచ్చు, టిఆర్ఎస్ నచ్చకపోవచ్చు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ మీకు ఉంటాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే భారతదేశాన్ని తీసుకొచ్చి, సైన్యాన్ని తీసుకొచ్చి దాని మీద నోటికొచ్చింది పేలడం అవసరం అంటారా సీఎం గారు? ఈ భాష అవసరం అంటారా? ఇదే కాదు, అంతకుముందు కూడా ఒకసారి మీరు మాట్లాడుతూ మా పాకిస్తాన్, మన పాకిస్తాన్ అన్నారు. పాకిస్తాన్ మీ చుట్టం అండి. మీకు పాకిస్తాన్ చుట్టం అయితే మీరు పాకిస్తాన్ వెళ్ళండి సార్, తెలంగాణలో ఎందుకున్నారు? తెలంగాణ మీకు సంబంధించింది కాదు, భారతదేశం మీకు సంబంధించింది కాదు, పాకిస్తాన్ వెళ్ళండి. అదే కాకుండా అజరుద్దీన్ అనే ఒక ముస్లింని మీరు క్యాండిడేట్ గా పెట్టుకున్నారు, పెట్టుకోండి అని నేను గొప్పగా పొగడండి. ఆయన మనకు ఏ వరల్డ్ కప్ లో గెలిచి ఇవ్వలేదండి. ఇన్ఫాక్ట్ ఈ మ్యాచ్ బెట్టింగ్ లో అది ప్రూవ్ అయ్యి సస్పెండ్ చేయబడ్డాడు. అలాంటి క్యాండిడేట్ ని పెట్టుకొని మతం పేరుతో ఓట్లు అడుక్కున్నారు మీరు. ఇలాంటి స్టేట్మెంట్లు భారతదేశానికి కానీ భారత సైన్యానికి కానీ వాడడం చాలా తప్పు. సో నేను రిక్వెస్ట్ చేసేదంటే ఏ పొలిటికల్ నాయకుడైనా కావచ్చు, మీ పొలిటిక్స్ ఉంటే పొలిటిక్స్ ఆడుకోండి, కానీ దేశాన్ని తక్కువ చేయడం, మన సైన్యాన్ని తక్కువ చేసి ఇలాంటి భాష మాట్లాడడం చాలా చాలా తప్పండి. సో ప్రేక్షకులు, ఈ విషయమే మీరేమంటారు చెప్పండి. ఇలాంటి భాష ఒక రాష్ట్రంలో ఉన్న సీఎం మాట్లాడొచ్చా? కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. నమస్తే.